భారతదేశం ఒక గొప్ప దేశం. మంచి భవిష్యత్తు కోసం బాలికలు, మహిళలను భాగస్వామ్యం చేయాలి. బాల్య వివాహాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం మరియు చర్చలు జరగాలి. ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తెచ్చినా, శాసనాలు తెచ్చినా మనలో మార్పు రానంత వరకు, మనలో చైతన్యం రానంత వరకు ఏమి చేసినా ఫలితం ఉండదు. బాల్య వివాహాలకి బాల్యం బలవుతూనే ఉంటుంది. అలాగ జరగకుండా చూడవలసిన బాధ్యత మన అందరిది. అందుకే బాల్య వివాహాలు మరియు మహిళలపై అత్యాచారాలు జరగకుండా ఉండాలంటే అందరి బాధ్యతగా ఈ ఫోన్ నంబర్కి ఫోన్ చేయండి.